ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాగర్ధావసంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడా తెలుసుకుంటూ వస్తున్నటువంటి రాశి ఫలితాల్లో ఈ నెల ఫిబ్రవరి 2026వ సంవత్సరము మీ యొక్క రాశి వారికి ఏ విధమైనటువంటి శుభయోగాలు, అదృష్టయోగాలు యోగించబోతున్నాయి, అదేవిధంగా గ్రహ సంచార రీత్యా ఏ విధంగా ఈ నెల మీకు ఉండబోతుందనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ నెలలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పర్వదినాల గురించి చూసుకుంటే కనుక 1వ తారీఖు ఆదివారం ఫిబ్రవరి నెల మాఘ పౌర్ణమి, అదేవిధంగా 5వ తారీఖు గురువారం సంకష్టహర చతుర్థి, 14వ తారీఖు శనివారం శని త్రయోదశి, 15వ తారీఖు ఆదివారం మహాశివరాత్రి, 18వ తారీఖు బుధవారము ఫాల్గుణ మాస ప్రారంభము. ఇవి ముఖ్యమైనటువంటి పర్వదినాలు మనకి ఫిబ్రవరి నెలలో వచ్చేవి. ఇక ఈ యొక్క నెలలో మీ యొక్క రాశి రీత్యాను ఏ విధంగా ఉండబోతుందనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి గ్రహ సంచారాన్ని గమనిద్దాం. మిథునంలో గురుగ్రహ సంచారము, అలాగే కర్కాటకంలో స్వస్థానంలో చంద్రగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారం, మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారం, కుంభరాశిలో రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనిగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి మీ రాశి వారికి కలిగేటువంటి శుభ అశుభ యోగాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు మనం గమనించుకుంటే కనుక ముందు వృత్తి ఉద్యోగ వ్యవస్థ రీత్యా మనం గమనిద్దాం. ప్రధానంగా ఈ నెలలో ఈ యొక్క తులారాశి వారి యొక్క వృత్తి జీవనాన్ని మనం చూసుకుంటే కనుకను పంచమ స్థాన రాహుగ్రహ సంచారము, అదేవిధంగా షష్టమ గ్రహ శనైశ్వర గ్రహ సంచారం, షష్టమ స్థాన శనైశ్వర గ్రహ సంచారము, చతుర్థ స్థాన రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారములు, అదేవిధంగా నవమ స్థాన గురుగ్రహ సంచారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయండి. ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను షష్టమ శనిగ్రహ సంచారం వల్ల ఎవరైతే కనుకను నూనె, అలాగే ఏదైతే కనుకను కెమికల్స్, అలాగే ఆయిల్ సంబంధితమైనటువంటి వ్యాపారాలు చేస్తూ ఉన్నారో, అంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇవన్నీ కూడా ఈ కేటగిరీ కిందకే వస్తాయి. అలాగే గృహ నిర్మాణానికి సంబంధితమైనటువంటి విషయాలు అంటే సిమెంట్, ఇనుము, కంకర మొదలైనటువంటి వ్యాపారాలు, ఇసుక చేస్తున్నారో వాళ్ళకి అనుకూలించేటువంటి కాలం కనపడుతూ ఉన్నది.
నవమస్థాన గురుగ్రహ సంచారం వల్ల ఎవరైతే కనుక కాంట్రాక్ట్ రంగంలో ఉన్నారో వాళ్ళకు కూడాను మధ్యస్థమైనటువంటి ఫలితాలు అయితే కనుక గోచరిస్తున్నాయి. ఎవరికి ఈ యొక్క సమయంలో అస్సలు బాగాలేదంటే కనుకను సాఫ్ట్వేర్ రంగం వాళ్ళ మీద ఒత్తిడి అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతుంది. అలాగే ప్రైవేటీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారి మీద కూడా అధికమైనటువంటి శ్రమ పడేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా ఈ నెలలో గోచరిస్తున్నటువంటి విషయం. అదేవిధంగాను వ్యాపారస్తుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుక వ్యాపారస్తులకు మధ్యస్థమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏకాశ కేతుగ్రహ సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభాలు అయితే కనుక వ్యాపార రంగంలో కనపడుతూ ఉన్నదన్నమాట. ఈ వ్యాపారస్తుల యొక్క జీవనం కూడాను ఏంటంటే కనుక మొదట్లోనూ ప్రతి విషయం కూడాను నిదానంగా కొనసాగుతుంటుంది. అది ఎంతో విసుగుదలను తెప్పిస్తుంది. అంటే అసలు ఈ పని అవుతుందా లేదా అనేటువంటి భయము, ఒక ఆందోళన అయితే కనుక వీళ్ళ మనస్సులో మెదులుతుంది. కానీ మొదటి 10 రోజులు కొంతమేరకు ఇబ్బంది పెట్టినప్పటికి కూడాను 10వ తారీఖు తర్వాత నుంచి కూడాను వ్యాపారస్తుల యొక్క విషయంలోనూ కొంతమేరకైతే కనుక మెరుగుదల ఖచ్చితంగా ఉండబోతుంది. అదేవిధంగా ఎవరైతే కనుకను ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళకు కూడాను మంచి ఫలితాలు అయితే కనుక ఉండబోతున్నాయి ఈ యొక్క నెలలోను. అయితే ప్రధానంగా వృత్తిరీత్యా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ప్రైవేటీ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు మాత్రం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలండి. మీ పై అధికారుల యొక్క ఒత్తిడి ఉంటుంది, పని ఒత్తిడి ఉంటుంది, దాని మీద గుర్తింపు మీకు లభించదు. ఆ ఒత్తిడితో ఎంతో మీరు శ్రమించి పని చేసినప్పటికి కూడాను ఆ పనికి తగినటువంటి ప్రతిఫలం అయితే కనుక మీకు రాదు. దానివల్ల మీరు ఎంతో స్ట్రగుల్ అవుతారు. కాబట్టి ఈ యొక్క సందర్భంలో ఏంటంటే కనుక ప్రైవేటీ రంగ ఉద్యోగంలో ఉన్నటువంటి వారు అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్తను వహిస్తే సరిపోతుంది. మిగతాదంతా కూడాను మధ్యస్థమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది అంటే కనుకను విద్యార్థులకు మనం చూసుకుంటే కనుకను రాహు యొక్క సంచారం వల్ల ఏకాగ్రత అస్సలు ఉండదండి. ఈ సమయంలో విద్యా ఆటంకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు కొంతమేరకు ఇబ్బంది కలిగించేటువంటి విషయమే అని చెప్పేసి చెప్పుకోవాలి. కానీ ఏకాదశంలో కేతు వల్ల ఏంటంటే కనుక చిన్నపాటి ప్రయత్నం చేయడం వల్ల నేను మీకు మంచి ప్రతిఫలాలు అయితే కనుక ఈ నెలలో ఉండబోతాయి. కానీ ఆ చిన్నపాటి ప్రయత్నం చేద్దామంటేనే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. పంచమ రాహు వల్ల ఏంటంటే కనుక అస్సలు ఏకాగ్రత ఉండదు. ఈ సమయంలో ఏంటంటే కనుక ఏదో యొక్క విషయం మీదే మీ యొక్క దృష్టి అంతా మల్లుతూ ఉంటుంది. కానీ ఎంతసేపు బద్ధకంగా వ్యవహరించడం, మూర్ఖంగా ప్రవర్తించడమే తప్ప విద్య మీద ఫోకస్గా ఉందాము, ఏదో ప్రయత్నం చేద్దామనేటువంటి ఆలోచన విధానం రాదు. ఒకవేళ వచ్చిందా ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనుక ఉంటాయి. ఎందుకంటే ఏకాదశంలో కేతువు జ్ఞానకారకుడైనటువంటి కేతువు బాగా యోగిస్తున్నాడు. చతుర్థ స్థానంలోనూ బుద్ధికారకుడైనటువంటి బుధుడు కూడా బాగా యోగిస్తున్నాడు. ఇక్కడ ఎలా ఏందయ్యా అంటే కనుక పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల ఏకాగ్రత సహకరిస్తే కనుక ఆరోగ్యం సహకరించదు, ఆరోగ్యం సహకరిస్తే కనుక ఏకాగ్రత సహకరించదు.
కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో చేయాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే కనుక ఫోకస్ పెట్టడం, అదొక్కటే చేస్తే చాలు, మిగతావంతా కూడాను చాలా చక్కగా గోచరిస్తున్నాయి. అయితే ఎవరైతే కనుక విదేశీ యానం చేద్దాం అనుకుంటున్నారో, విదేశీ విద్య గురించి కానీ, విదేశీ ఉద్యోగాల గురించి కానీ, విదేశీ వ్యాపార విస్తీర్ణతల గురించి కానీ, విదేశీ వ్యాపార విషయాల గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళకి మాత్రం ఈ యొక్క సమయం కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణంగా గోచరిస్తుంది. ఆ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళవచ్చు. వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడా ఈ యొక్క సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అదేవిధంగా కుటుంబ వ్యవస్థ రీత్యా మనం చూసుకుంటే కనుక కుటుంబ వ్యవస్థలోనూ ఉన్నటువంటి చిన్నపాటి చికాకులు ఏవైతే ఉన్నాయో వాటినన్నీ కూడాను సర్దుబాటు చేసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. వాటిల్లో విజయం కూడాను ఖచ్చితంగా కలుగుతుంది. ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ యొక్క అండదండలు, అలాగే వాళ్ళ యొక్క సహాయ సహకారాలన్నీ కూడాను మీకు సకాలంలో ఉపయోగపడతాయి. బంధుమిత్రాదులను కలుస్తారు, ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తారు. అయితే కుటుంబ వ్యవస్థ రీత్యా ఈ యొక్క నెలలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటయ్యా అంటే కనుక మీ సంతానం మీద జాగ్రత్తను వహించాలి. పిల్లల యొక్క ఆరోగ్య విషయంలోనూ తగినటువంటి శ్రద్ధను వహిస్తూ ఉండాలి. వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను ఉంచడం ఎంతో మీకు సూచించేటువంటి విషయం. ఇక ప్రేమ జీవనం గురించి మనం గమనించుకుంటే కనుకను ఈ యొక్క ప్రేమ జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను అంతగా అనుకూలత లేదు. మోసపోయేటువంటి చర్యలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తను తీసుకోవాలి. ఈ సమయంలోనూ చేసేటువంటి వాద ప్రతివాదాల్లో కూడాను ఎంతో మానసికంగా మీరు నొచ్చుకునేటువంటి కాలం కూడా కనపడుతున్నది కాబట్టి ప్రేమ జీవనంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవతల వ్యక్తి మీద సంపూర్ణమైనటువంటి శ్రద్ధను పెట్టాలి. అదేవిధంగాను చేసేటువంటి వాదనలో కూడాను కొంతమేరకు సామరస్యాన్ని పాటించడం మీకు ఎంతో సూచించేటువంటి విషయం. ఇక ఆరోగ్య ఆర్థిక వ్యవస్థను మనం గమనించుకుంటే కనుకను దశమ స్థాన ఆ యొక్క చంద్రగ్రహ సంచారము, ఏకాశంలోను కేతుగ్రహ సంచారము, ఈ రెండు కూడా ఏంటంటే కనుకను ఆకస్మికమైనటువంటి ధనలాభాన్ని సూచిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఎక్కడి నుంచైనా సరే ఆగిపోయి ఉన్నటువంటి మీ డబ్బు చేతికి రావడం కానీ, రిటైర్మెంట్ డబ్బు రావడం కానీ, ఇలా ఆకస్మికమైనటువంటి డబ్బు చేతికి అందేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అయితే 9వ స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల కూడా ఏంటంటే కనుక నిత్యంగా మీరు ఏవైతే కనుక అమౌంట్ని, ఫిక్స్డ్ అమౌంట్ని ఎలా అయితే కనుక మీరు మైండ్లో ఫిక్స్ చేసుకుని ఉంటారో దానికి ఎటువంటి లోటు ఉండదు. కానీ అలా అని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి ఎక్కువగా డబ్బు రావడము, అధికమైనటువంటి లాభాలు రావడం అనేటువంటిది అంతగా యోగించేటువంటి కాలంగా కనపడట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. వ్యాపారస్తులకు మాత్రము కొంతమేరకు అధిక లాభాలు అనేటువంటిది ఈ యొక్క మాసాంతంలో కనపడేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇది ఆర్థిక వ్యవస్థ రీత్యా. ఇక ఆరోగ్య విషయంలో మనం గమనించుకుంటే కనుక ప్రత్యేకంగా ఇక్కడ ఆరోగ్య స్థితి అయితే కనుక మీకు చాలా బాగా ఉంటుందండి. మునపటి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలతో ఏదైతే మీరు సతమతపడుతున్నారో వాటిల్లో కూడాను మెరుగుదల అయితే కనుక ఖచ్చితంగా కనపడుతుంది. అయితే ఇక్కడ ఆరోగ్య స్థితి రీత్యా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మీ యొక్క సంతానం, పిల్లల మీద ఆరోగ్య విషయంలో శ్రద్ధను వహిస్తే చాలు, మీకు ఎటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు అయితే కనుక కనపడట్లేదు. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను 75% మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ రాశి వారికి. అయితే ఆ చిన్నపాటి ఇబ్బందులు కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చాలా ఇక్కడ సూచించేటువంటి విషయం. పంచమ రాహు యొక్క సంచార ఫలితం అనేటువంటిది దుష్ఫలితాలను సూచిస్తుంది కాబట్టి ఎక్కువగా మానసాదేవిని కానీ దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిది. మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళడం, అక్కడ అమ్మవారికి అర్చన చేయించడం అనేటువంటి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. అదేవిధంగాను ఒక్క మంగళవారం అయినా సరేను రాహుగ్రహానికి పూజ చేసి మినుములు దానంగా వేయడం వల్లను ఈ చిన్నపాటి ప్రతిబంధకాల రీత్యాను ఇటు పిల్లల యొక్క ఆరోగ్య విషయం ఉన్నటువంటి ఆ చిన్నపాటి ప్రతిబంధకాలు కూడా తొలగిపోయేసి సకల శుభాలు మీకు చేకూరుతాయి. పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, అదేవిధంగా గ్రహదోషములకు చెప్పినటువంటి పరిహార మార్గాన్ని మీరు అనుసరించుకుంటూ ఈ నెలలో కలిగేటువంటి సకల విధములైనటువంటి దుష్ఫలితాలన్నీ కూడా అధిగమించి మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ అడుగులు తాపీగా కొనసాగాలని చెప్పేసి, అలాగే మీకు విజయం చేకూరాలని చెప్పేసి, సకల శుభాలు కూడా మీకు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనం తెలుసుకున్నటువంటి రాశి ఫలితాలు కేవలం 40% మాత్రమే మన యొక్క జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. మిగతాదంతా కూడాను మన యొక్క జన్మ జాతకం మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఎవరన్నా కూడా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు దొరుకుతుంది. తద్వారా మీ జాతకాన్ని క్షుణ్ణంగా నేను పరిశీలించి మీకు పరిహార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.